ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ 3 నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే 14వ తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకొని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలితరూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి 3వ తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్టు నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి 6వ తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ 5 గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే 5 గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాశుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి 1 నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా మనకి 77 రోజులు, అంటే 70 రోజులు అనుకోండి, 70 రోజులు అంటే మే 10వ తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఏప్రిల్ 2వ తేదీ నుండి కూడా మే 10వ తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహాదోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను 70 రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి 1 నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా మనకి కాలసర్పయోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క 70 రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో 1-2 సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయిన వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతిస్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా 10 రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు, ముఖ్యంగా సంతానహీనత, గర్భవిచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహుకేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి 70 రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ 70 రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ 12 రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. మీనరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా సూర్యగ్రహము అంటే షష్ఠాధిపతి అయినటువంటి సూర్యుడు ఇప్పటి వరకు బాగున్నప్పటికీ అనుకున్న కార్యాలలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగాల వ్యవస్థలో కానీ, ప్రమోషన్స్ లెవెల్స్లో కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు వీరికి ద్వాదశంలో ఉన్నటువంటి రాహుతో పాటుగా మీ 4 గ్రహాలు కలవటము అంటే పంచగ్రహ కూటమి. మీనరాశి వారు ఆల్రెడీ చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్ని ఏలినాటి శని ప్రభావంగా అనుభవిస్తూ, చతుర్థంలో ఉన్నటువంటి గురుడు కూడా వీరికి ప్రతికూలంగా ఉంటూ గ్రహాలన్నీ కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూ మీనరాశి వారికి ఎన్నో ఇబ్బందుల్ని, ముఖ్యంగా కుజగ్రహము చాలా యాక్టివేషన్గా ఉంటూ ఈ నెల 23 నుంచి 12వ స్థానంలోకి వచ్చి ఆర్థికంగా కుంగదీసే పరిస్థితి, కుటుంబంలో విపరీతమైనటువంటి అలజడి, తినే తిండి విషయంలో కూడా వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి, ప్రతి మాట వీరికి అన్వాయుధమై అన్వాస్త్రమై పతనాన్ని చూపిస్తోంది ఈ యొక్క మీనరాశికి. కుటుంబంలో మాట్లాడేటప్పుడు, అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు, తండ్రితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఉద్యోగ వ్యవస్థల్లో కూడా మీకంటూ ఉన్నటువంటి నైపుణ్య విలువలు తగ్గిపోయే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఉద్యోగాలు తొలగిపోయే పరిస్థితులు, ఉద్యోగంలోంచి మిమ్మల్ని గెటౌట్ అని తీసే వ్యవస్థలు కొంతమంది మీనరాశి వారికి కలుగుతున్నాయి. తండ్రి గారి యొక్క అనారోగ్యము మీకు ఆర్థిక ధనవ్యయంగా రూపాంతరత చెందుతోంది అని చెప్పచ్చు. 12వ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహము వలన విద్యార్థులకి విద్య యందు ఆసక్తి తగ్గటము, మార్కులు తక్కువగా రావటము, బుద్ధిహీనత, బుద్ధి మాంద్యము. శుక్రగ్రహము 12లో రాహుతో కలవడం ద్వారా వీరు ప్రయాణాదుల యందు కొన్ని ఆటంకాలతో పాటుగా కొన్ని ప్రమాదాలు కూడా వీరిని అస్తవ్యస్తానికి గురిచేసి వీరికి ఉన్నటువంటి నైపుణ్యత తొలగేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆకస్మికంగా ప్రయాణాలు, ప్రయాణాల వలన ఆర్థిక సమస్యలు, అవసరమైతే అప్పు చేయాల్సిన పరిస్థితి, అప్పులు ఆల్రెడీ అప్పులు ఉన్నట్లయితే అప్పులు వాళ్ళు మిమ్మల్ని బెగదీసే పరిస్థితి, మీకున్నటువంటి గృహాదులు ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి, ఆ అమ్ముకునేటప్పుడు మధ్యవర్తులు మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి మాటల వలన అసలు అవసరం లేని మాటలన్నీ మీ కుటుంబంలోనే ఉంటాయి ఇప్పుడు. ఎందుకంటే విడిపోవటానికి ఈ గ్రహాలన్నీ సహకరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అట్లాగే ఎవరైనా వ్యాపారంలో భాగస్వాములు కనుక ఉన్నట్లయితే వారి యొక్క బుద్ధిహీనత మీ యొక్క వ్యాపారాన్ని, మీ యొక్క కుటుంబాన్ని భంగం చేసేస్తోంది, విడదీసేస్తోంది. అవసరం లేనటువంటి అపవాదులు, అవమానాలు, కుటుంబంలో జరిగేటటువంటి ఎన్నో విపరీతమైనటువంటి పరిస్థితులు, ఆర్థిక ధన నష్టంతో పాటుగా మీ యొక్క దేహ అనారోగ్యాన్ని కూడా కలుగజేస్తోంది. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం, జన్మరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు సొంత నక్షత్రంలో ఉండి లాభాలని ఇస్తున్నాడు అనుకునే లోపలే విపరీతమైనటువంటి అనార్థానాన్ని కలుగజేస్తున్నాడు.
పెట్టుబడులు దయచేసి పెట్టకండి, షేర్స్లో పెట్టకండి, ఏదైనా భూములు గృహాలు కొనకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అవన్నీ కూడా కొంత నష్టాల్ని చవిచూసే పరిస్థితి కలుగుతున్నాయి. అవతల వాళ్ళు లాభపడతారు, మిమ్మల్ని నష్టపరిచే పరిస్థితులు కలుగుతాయి. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాదుల్లో కొంతవరకు ముందుకు తీసుకువెళ్తారు కేతు భగవానుడు. గణపతి ఆరాధన ద్వారా మాత్రమే కొంతవరకు ఉద్యోగ అవకాశాలకి దగ్గరగా వెళ్తారు మీరు. ఏదైనా శత్రువులు ఉన్నట్లయితే గనక మీరు చేసేటటువంటి గణపతి హోమమో గణపతి ఆరాధనో మిమ్మల్ని మిగతా గ్రహాల నుంచి తప్పించి కొంత నిలబెట్టగలుగుతాడు. అది జరుగుతుందా లేదా అనేది చాలా కష్టం. మీకు ఉదర భాగంలో ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సూచనల వలన ఇప్పటి వరకు మీకు తగ్గిందిలే అనుకున్న వాళ్ళు హాస్పిటలైజేషన్ వెళ్ళే పరిస్థితులు కలుగుతాయి. ఆర్థికంగా అయితే చాలా ధన నష్టము, తండ్రిపరమైనటువంటి అనారోగ్య సూచనల వలన చాలా ఇబ్బందులు, అవసరం లేని పనుల యొక్క బెడద, కొంచెం దూరం వెళ్ళి వచ్చినా సరే అలసట, ఆయాసము, అవసరం లేనటువంటి పనులన్నీ మీ నెత్తి మీద వేసుకోవటము, అట్లాగే వ్యాపారంలో లాభం గురించి కానీ ఉద్యోగంలో ప్రమోషన్స్ గురించి కానీ మీరు ధనాన్ని ఖర్చు పెట్టడము, అవతల వ్యక్తులకి ఇవ్వటము, వారు మిమ్మల్ని పరాభవించటము, మోసం చేయటము, మీరు ఇవ్వలేదని చెప్పి భుగాయించటము, దాని ద్వారా మీరు మానసికంగా కుంగిపోవటం. భార్యాభర్తల మధ్య అయితే కనుక సరైనటువంటి సౌఖ్యం అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే 12వ స్థానంలో ఆ గ్రహాలు ఉండటం అంత మంచిది కాదు. బుధశుక్రులు 12లో ఉండటం మంచిదని చెప్పినా కొన్ని గోచార సూత్రాలు రాహుతో కలిస్తే అది అంత యోగ్యకరం కాదు. తల్లి యొక్క అనారోగ్యము, విద్యార్థులకి విద్య యందు ఆటంకాలు, ప్రతిబంధకాలు, బుద్ధిహీనత్వము, బుద్ధి మాంద్యము, వాగ్దోషము, సంభాషణ చాతుర్యతం, తెలివితేటలు లోపించటం, భాగస్వామి వ్యాపారుల మధ్య భగ్గుమంటం, ధన విషయాలలో ఒకరి మీద ఒకరు బురదలు జల్లుకోవటం, కోర్టుల దాకా వెళ్ళటము, సమస్యలు పెద్దవి కావటం, గవర్నమెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ కావటం, వాళ్ళకి సమర్పించుకోవటం, లాయర్లకైతే కనుక కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మీరు చెప్పినటువంటి, మీరు చేసినటువంటి కొన్ని కేసులు మీకు కంఠానికి ఉరేసినట్టుగా తగులుతాయి కొంతమంది లాయర్లకి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే 12వ స్థానంలో రవి ఉండటమే మహా దురదృష్టకరం, మహా దురదృష్టకరం. ఆదిత్య హృదయాన్ని చదవండి, లేకపోతే చాలా కష్టం. ఉద్యోగరీత్యా మీ మీద లేనిపోని అభాండాలు, అనుమానాలు, అవమానాలు వేస్తారు. ధనపరమైనటువంటి కొన్ని, అంటే గవర్నమెంట్ ఉద్యోగాదుల్లో కానీ గవర్నమెంట్ ప్రభుత్వ పరమైనటువంటి అంటే లీడర్స్ ఉంటారు, వారికి కానీ కొంత గండాలని చెప్పుకోవాలండి. రియల్ ఎస్టేట్ పతనం అయితే కనుక మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుంది. వాళ్ళు ఎంత గుంజుకొని వ్యాపారం చేద్దామన్నా ధనం రాకపోగా నష్టమే. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ, లేకపోతే నిర్మాణాలు చేసేటటువంటి రియల్ ఎస్టేటర్స్ ఎవరైతే ఉన్నారో బిల్డర్స్కి కానీ చాలా ఇబ్బంది.
కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఒక్క కేతువు 6లో ఉన్నాడు శుభప్రదం అని చెప్పుకోవచ్చేమో కానీ చాలా కష్టమైనటువంటి పరిస్థితి. నవగ్రహాలన్నిటికీ జపతపాదులు చేయించండి. మీ యొక్క జన్మజాతకాన్ని ఒకసారి పర్యవేక్షించుకోండి. ఇవి చెప్పాం కదా అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. జన్మజాతకంలో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, మిమ్మల్ని బయటపడేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అందరికీ అంటే చాలామంది లేనిపోని సమస్యలకు గురవుతారు. కాబట్టి జన్మజాతకమే ముఖ్యము. జన్మజాతకంలో మీకు ఏదైనా అనుకూలమైన పరిస్థితులు ఉంటే వీటిలో కొన్ని మాత్రమే మిమ్మల్ని కట్టిపడేస్తే తప్ప మిగతావి రిలీజ్ చేస్తాయి. కాబట్టి వివాహ విషయంలో జాగ్రత్తలు వహించండి. ఎన్నో వివాహ విషయాల దగ్గరికి వచ్చి బంధువుల యొక్క ప్రతికూలత వలన, వాళ్ళు చెప్పే మాటల వలన మీకు వివాహ సంబంధాలు పక్కకి నెట్టివేయబడతాయి. అయ్యో నాయన ఆల్రెడీ అయిపోయినాయి కదా, మొన్నే నిశ్చయితాంబూలాలు అయిపోయినాయి కదా, పెళ్లి దాకా అన్ని సెట్టింగ్ చేసుకున్నాము, పెళ్ళిళ్ళు జరగకుండా అయిపోవటం, కొంతమందికి భార్యాభర్తల మధ్య అనుమానాస్పదమైనటువంటి విభేదాలు, పూర్వానవన్నీ ఇలా అవుతారు, అన్నీ బయటికి కూడా వస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా ఈ మీనరాశి వారు శని నవగ్రహాలతో పాటుగా ముఖ్యంగా ఈ 70 రోజులు పీఠంలో చేసేటటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క సర్పసూక్త జపపారాయణ, కుజ శని రాహుకేతువుల యొక్క జపపారాయణ జపాలు, అట్లాగే ఈ 2 సార్లు ఈ యొక్క 70 రోజుల్లో నేను చేసేటటువంటి సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో తప్పకుండా ఈ యొక్క 70 రోజుల యొక్క ప్రాసెస్లో మీరు కూడా భాగస్వాములు కండి. ఎన్నో సమస్యాత్మక విషయాలన్నీ కూడా ఈ కాలసర్ప యోగ దోషం ద్వారా మీరు పోగొట్టుకోవచ్చు. లేకపోతే అవి మిమ్మల్ని బందీ చేసేస్తే సుబ్రహ్మణ్యేశ్వరుడు మాత్రమే మిమ్మల్ని సర్వదా రక్షించే పరిస్థితి కలుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి గురుగ్రహ అనుగ్రహము కూడా లేదు కాబట్టి మీరు గురుగ్రహ పాశుపత రుద్ర హోమాన్ని కానీ అభిషేకాన్ని చేయించుకోండి. వ్యాపారంలో కొంతవరకన్నా అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎక్కువగా హనుమాన్ చాలీసా పారాయణ సప్తాహం చేసుకోండి. అంటే ఒక 7 రోజులు నియమనిష్టలతో చేసుకోండి, లేదా 48 రోజులు హనుమంతుడికి పారాయణ చేసుకోండి. రోజుకి 108 సార్లు అయినా హనుమాన్ చాలీసా చదివే వాళ్ళు ఓపికంటే చేసుకోండి. ఇవన్నీ కూడా పక్కకి నెట్టేస్తాడు ఆయన. కాబట్టి ఏదేమైనప్పటికీ మనం ఎన్ని చేసినా సరైనటువంటి అవస్థలు మనకి కలగట్లేదు అనుకుంటే జన్మజాతకము అదే మనల్ని పూర్తిగా తెలియజేస్తుంది. అసలు మనం ఏంటి, మనకేం జరుగుతోంది అసలు అనేది తెలియజేస్తుంది. కాబట్టి జన్మజాతకం అనేటటువంటిది మీరు తప్పకుండా తెలియచేసుకోండి. అసలు మీ జాతకం ఏంటో మీరు తెలియజేసుకోవటానికి మాలాంటి వాళ్ళకి ఫోన్లు చేసి గురువుల యొక్క ఆశీర్వచనం తీసుకోండి. వాళ్ళు ఇచ్చేటటువంటి నియమాలు పాటించండి. కొంతలో కొంత మన యొక్క స్వయం కృషితో పాటుగా గురువుల యొక్క ఆజ్ఞ, గురువుల యొక్క ఆశీర్వచనము మీకు శ్రీరామరక్షాన్ని గుర్తించండి. దైవాన్ని ఎక్కువగా నమ్మండి. జ్యోతిష్యాన్ని నమ్మడంతో పాటుగా తెలుసుకోవడంతో పాటుగా పరిహారాలు ఆచరించాలి. లేకపోతే గ్రహాల యొక్క శాపం మనకి తగులుతుంది. గ్రహాలు మనల్ని కోరుకుంటాయట, మాకు శాంతి చేయండి, శాంతి చేయండి అని. అది ఒక్క మంత్రబలము, బ్రాహ్మణు చేసే తంత్రబలముతో మాత్రమే మీరు సంపాదించుకున్న 10 రూపాయల్లో ఒక రూపాయో అర్ధ రూపాయో ఖర్చు పెడితేనే అక్కడ శాంతి కలుగుతుంది, కర్మదోష నివృత్తి జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇది బ్రాహ్మణుల కోసమో లేకపోతే గురువులు ఏదో చెప్తున్నారు కదా వాళ్ళ కోసమని దయచేసి ఎవరు అపార్థాలు చేసుకోవద్దు. అనాగరికులు ఎంతోమంది చేసుకుంటే చేసుకోవచ్చు, దానికి ప్రూఫ్స్ ఉండక్కర్లా.
తినే తిండి వలన ఉన్నట్టుండి ఉత్సాహం రావచ్చు, పెట్రోల్ పోస్తే ఒక వెహికల్ నడవచ్చేమో. గ్రహాలు ఇచ్చేటటువంటి కొన్ని ఇబ్బందుల్ని మనం ఎట్లా చూడలేమో, గ్రహ కిరణాలు మనకి ఎట్లయితే కనపడవో అవి ఇచ్చేటటువంటి యొక్క యోగాలని అవయోగాల్ని అనుభవించటం మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి అనాగరికంగా మాట్లాడటం మానేయాలి. అలా మాట్లాడే వాళ్ళ జోలికి మనం వెళ్ళటం అనవసరం. మన దైవాన్ని మనం నమ్ముకుందాము, మన యొక్క విచక్షణా జ్ఞానంతో మనం పూజిద్దాము. ఓకే, డబ్బు లేకపోతే విడిగా ప్రదక్షిణాలు చేయండి, విడిగా చక్కగా పూజలు చేసుకోండి, మీ యొక్క ఆత్మానందం మీరు పొందండి. కాబట్టి డబ్బు ఎంత సంపాదించడం వలన ఎంత సౌఖ్యం అనుభవిస్తున్నామో, డబ్బు ఖర్చు పెట్టడం ద్వారా పూజలకి హోమాలకి అదే కర్మ మళ్ళీ మనల్ని రక్షిస్తుందని మాత్రము అది కూడా నిజమని నమ్మండి. జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మా పీఠం ద్వారా జరిగేటటువంటి ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలలో ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కోసం పరితపిస్తారో, నా సాయశక్తుల వారికి నేను నా యొక్క ప్రోద్బలాన్ని, నా యొక్క మంత్రబలాన్ని, నా యొక్క ఆశీర్వచనాన్ని వారికి అందజేస్తాను. ఓం శ్రీమాత్రే నమః.